హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇవాల్టి వీడియో వచ్చేసి, నేను ఇంతకుముందే ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, తోటలో మేము చేసిన వంటలు ఏ విధంగా మేము ఎంజాయ్ చేశామనేసి. అలాగే ఇది పార్ట్ 2. ఇంకా ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేసేది కూడా నేను ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మేము పప్పు చేసేటప్పుడు పడ్డ మా తిప్పలు ఎంత నవ్వుకుంటూ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశామండి. ముందు వీడియోలో ఉగ్గాని ఉదయాన్నే టిఫిన్కి చేశాను. ఇప్పుడు మధ్యాహ్నంకి ఆకుకూర పప్పు, తోటలో ఉండేటువంటి పచ్చిమిరపకాయలు, టమాటాలు, 3 రకాల ఆకుకూరలు కూడా వేసేసి పప్పు చేశాను. ఇంకా చికెన్ కబాబ్ కూడా చేశాను కాంబినేషన్గా. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ మేమందరము భోంచేసాము. అలాగే తోటలో ఉన్నటువంటి పని చేసే వాళ్ళకు కూడా మేము భోజనం పెట్టాము. అందరూ కలిసి హ్యాపీగా మేము ఎంజాయ్ చేశామండి. మీరు వీడియోని కంటిన్యూగా చూడండి. ఇప్పటి వరకు నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇక మీదట మేము మామూలుగా ఎలా మాట్లాడతామో ఆ విధంగానే వీడియోలో కంటిన్యూగా ఉంటుంది. చూసి ఎంజాయ్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఎవరికైనా జోబీ ఉందా?
లేవు.
చాలేమా పప్పుకి ఈ రోజుకి? చాల్పా.
అత్త బ్యాగ్లకి.
టమాటాలు తీసుకున్నాం రా.
అత్త బ్యాగ్ డిక్కీలో ఉంది.
తే.
ఇంకా ముందర ఇట్లనా?
మళ్ళా.
మళ్ళా పని అయిపోయినాక వద్దాం రా.
మేము ఓకేనా మమ్మీ?
టిఫిన్ తిన్నాక వద్దాం.
ఓకే.
ఏ కారం అవుతుంది.
ఆడిపోయి దీంట్లోకి
దండిగా చేసినాడు సుజన్ కూడా. సుజన్ కూడా వీక్తాడమ్మా. రాండి.
పీకురా, అక్క ఫోటో తీస్తుంది ఒకటి పీకుంగా.
ఈ సంచి బాలే.
ఊ అంటే
అంత పెద్ద వేసుకొస్తున్నారు
అక్కడ చూడు పచ్చిది.
ఏయ్ టమాటాలు రావంతా. మళ్ళా లేమా?
మళ్ళా ఇప్పుడు ఆకలికి తనకలా రా ఇప్పుడు ఇంకా.
చేద్దా ఆడున్నాయి.
ఏ కాళ్ళు పెట్టద్దురా, చచ్చిపోతాయి.
దీక్ష ఇంకోటి ఉంది చూడు.
ఆ చెట్లకంతా పచ్చగా అవుతుంది.
వీడియో చూపి నేను బీకినాను వీడియో.
టమాటాలు అయితే ఇది అద్ద ఆడ సంచులు.
దీక్షి చూపి దీక్షణ.
దీక్ష ఇంకోటి ఉంది చూడు, ఆడ ఇంకోటి మాగిండేది. దండ దిక్కాను.
కూర దీని పారేస్తా బాగాలేదని.
ఏందబ్బా?
అదే ఆవారు ఉంది చూడండి.
రా పీకు నువ్వు.
మధ్యలో కూడా ఉంటుంది.
ఇదంతా టమాటానేనా?
మళ్ళీ అదే టమాటకాయలు.
ఆటి వరకు
పెద్దమ్మ ఇది బాలే.
పారేయాలి.
కోసే.
సంచి సంచికే మళ్ళా ఫిల్టర్ నీళ్ళ పప్పులో.
మండుకోవట్లేదా?
బండి ఆడ పెట్టుపో,
యాడా?
అనుకుంటే
పక్క కంట పెట్టు.
రొంత ముందరకు పెట్టమ్మా.
కడిగి పెట్టినా నేను. తుంచేయాలా? బ్యాలెన్స్ ఎప్పుడు ఉడతాయిలే అంతా నాన్నే కాబట్టి ఇవి కూడా తుంచేసేస్తాను. వద్దు ఇప్పుడే.
నువ్వు వీడు చూసి ఏం చెప్పట్లే.
ఉడకవు కదా.
ఉడకవు ఇప్పుడే వేస్తే, బ్యాళ్ళు ఉడికినాక వేద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి పచ్చిమిరపకాయలును బ్యాళ్ళు ఉడికిద్దాం.
త్వరలో అయితే
అని
ఆ సైడ్ ముందర కన్నా పెట్టుకోవచ్చు మెల్లగా. తలకాయలు తింటుంది, మెల్లగా పో.
యాముంద పెట్టాలా?
ఆడ టెంకాయ చెట్టు కల్లా పెట్టరంత.
తిను. ఆ గంట ఉన్నాయి ఆడ, అవన్నీ పంపి వద్దాం
కాదు మా పప్పు దాంట్లో చేస్తావంటివి.
అంటే పట్టదని దాంట్లో.
పెద్దది ఉండగాలని మన ఇంట్లో.
ఏది కుండనా? ఆడ నచ్చింది.
అది నువ్వు అప్పుడు చేసింటావు కదా ఒకసారి, ఎగ్గుదో ఏందో.
అది అది తెసివా, మంచి పని.
హాయ్.
ఆడ పెట్టు. ఇది చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, కాకుంటేనా
పొంగిపోతాయా?
పొంగేది కాదు, పడుతుందని పైన ఇది.
అయిపోయినాక మళ్ళీ కబాబా
అంతే అయిపోవాలి.
ఏం కాగలదు.
కానిలేమా
అది ఎంత అది
11 అయింది. మా నువ్వు మా అమ్మ కంటే పైన ఉన్నావు, ఒంటి గంట అంటావు.
గంట
మా అమ్మ 7, 7:05 అయినా కూడా 8 అయిందంటది.
గాలి ఎవరైనా పెట్టుకుంటారు.
ఏం సుజ్జా?
అగులుతా
చోట పెట్టుకోలే.
మాన్సాటి ఆడ పెడతావా? ఇంకా ఆ పక్క వాళ్ళ ఆ పక్క ఆడిన ప్లేస్
ఈడ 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 కొంచెం గాలి తగులుకుని
చూడు బొమ్మ కాడ ఏ నిలవని.
ఆడ పెడితే ఎట్లా?
బొమ్మ పట్టుకున్నాను.
తోట అంతా చూసేద్దాం పదేవి.
ఇది అయిపోతే
మీరు పోండి అందరు పోండి.
ఆ పాప రాదురా, నువ్వు రాళ్ళ చూడాలనుకుంటే మళ్ళా పొద్దుకి పొలం పని అంటారని చూసిరాని అని అంటాడు పాప.
పోదామా మన ఇద్దరం? ఏమైనా
మాది వంట అయిపోతే ఇంకేం పని లేదు, మా తోట తిరిగేదే.
నువ్వు వంట అయిపోతే పోయొచ్చు.
11 కదా, ఎంతసేపు అవుతుంది పప్పు?
నీళ్ళు వస్తాను చూడు.
11:30కు పప్పు అయిపోతుంది మా. 12:30కి వరకు చెప్తాను చూడు నేను. ఒక గంట కబాబ్ తింటాది. ఇది 11:30 అయిపోతే అది గంట ఉంటా. 12:30కి ఫ్రీ అవుతా నేను.
తినేది ఒక్కటే, నువ్వు వేరేది ఏది చేయలే. ఏంది ఇంకా ఉడికినా చిన్ని?
అంటే
అబ్బా ఉడికిందిలే, ఇంకా వేస్తే అన్ని ఉడుకుతాయి. ఇంకా టమాటాలు వేసేస్తా.
తినేది ఇంకా కావాలి.
దీంట్లోకే చింతపండు, ఆనియన్స్, టమాటాలు, తెల్లవాయలు కూడా అన్ని వేసేసి ఒకేసారి వేసేస్తాను.
లాస్ట్లో
11:30.
లాస్ట్లో పెట్టేస్తాను.
చిన్ని టైం ఎంత?
లాస్ట్ వరకు ఎందుకు బా ఇద్దాం.
ఏంటంటే
తిను.
కాదు, ఇప్పుడు కలెక్టర్ పోల్లా, లంచ్ టైం ఏంటి అది?
అదే
లక్కీ ఎందుకు లక్కీ అట్లా కూర్చున్నావు?
మొత్తం కూర్చోపా.
రా, నేనే
నేను ముసలిదాన్ని. ఇది చిన్న ఇంకా ఆకుకూర పెట్టేది, గిన్నెలే సరిపోలే మనకి.
ఉప్పు అన్నం కలుపుకొని తినేటప్పుడు నువ్వు సపరేట్గా వండడం ఎందుకు?
ఇంత ఫుల్ అయిపోయింది. ఆకుకూర ఆడబెడతాది ఇది. మళ్ళీ రెండు పెట్టేస్తా.
మేము రాలేదు కదా.
రాలేదులేపా.
వచ్చిన నష్టం ఏం లేదు.
హనీ నువ్వు అది కొట్టద్దని.
ఉప్పు అన్నం కలుపుకొని
కాదు లోపలికి దొక్కుతాను రోజు అన్నా అయిందేమో అని. ఇది కానీ పోస్తా.
ఏ ఇంకా
ఏం పెట్టేది ఏం కదా, రోంత మగ్గింది కదా దాంట్లోకి ఇది.
ఎక్కువైనట్టుంది పప్పు.
ఆ ఇంటికాడ మన ఇంటికాడ రాత్రి కాదు. ఈ పాప చచ్చిపోతుంది బా.
ఏం కావాలపా?
చిన్ని అట్లా ఇవన్నీ వేసేస్తా. మెంతులు
మెంతులు వేస్తావు ఎందుకువా
మంచి బాగుంటది, ఇంకా బాగుంటది.
పప్పులోకి?
జీలకర్ర కొంచెము, ధనియాలు కూడా కొన్ని ధనియాలు ఇట్లా నలిపేసినాము.
సరిగ్గా నలగవు.
పర్లే కొంచెం అన్నా నలిగినాయిలే.
ఒకటి
నలక్కోకుండా మంది ఎందుకు నలగలే, నాలుగైదు నలిగితాయి.
బట్ట పట్టుకొని
పప్పు చాలా అయింది, నిండిపోయింది ఇది. ఆ తపాలు అయితే సరిపోవు, దాంట్లోకి అది వేసినాము ఇంకా.
ఇప్పుడు దీంట్లో నుంచి కనెక్ట్.
అది ఎప్పుడు దాంట్లో కబాబ్ కలిపి పెట్టినాను.
ఓకే.
చిన్న ఒక నిమిషం నాకు కావాలంటే ఇష్టం లేదు.
తాగేదే నీళ్ళు వేసి ఏడన్నా ఉడకని ఏమన్నా ఉప్పు ఇప్పుడేమైలే
బట్టలు నాకు కాలు మీద పడాలి. చిగర్రే
నీళ్ళు దాన్ని పెట్టేస్తా. ఇవన్నీ వేసేసిన, వేసేటివన్నీ ఏంది?
అది.
ఏం చేస్తున్నావు?
మమ్మల్ని లేపన్నాడు.
ఫస్ట్ సరిపోయింది.
ఎర్రపప్ప
మిక్స్డ్ మనం కలు కూడా వేసిన, కొంచెం కారం పొడి కూడా వేసిన.
ఏ లవ్ లవ్.
వంద ఏంది విసిగేది?
శనివారం.
కరివేపాకు.
చేద్దాంలే.
ఎక్కడ ఇక్కడికి వచ్చా?
ఇక్కడికి కాదు.
ఎందుకు?
ఇక్కడ చూడు అందరూ ఉన్నారు ఈడ.
అదంతా ఏమి అత్త
ఏంది? ఓ కరేపాకు ఎక్కువ ఉండాలా?
ఈ రోజు కరివేపాకు.
అంత పప్పు.
నీకని మా అమ్మ కానీ కలర్ఫుల్గా ఉండాల అమ్మమ్మ.
కలర్ఫుల్ ఉంటేనే తినిపిద్ది కూడా అవుతుంది. కొంత పప్పు మంచి వాసన వస్తుందేమా.
అందుకే అది బాగుండే వద్దని ఉండేది అంత.
ఇంత గాలికి అది ఆడిపోతుందోలేమా వాసన, నాకే రాలే ముందర కూర్చొని.
చిన్ని ఉడికాయలకి చూడు బాగా లోపలికి ఇట్లా అంటాంది ఇప్పుడు. లేకుంటే ఇందాక నుంచి అనుకోకుండా ఉడుకుతాందని అర్థం అది.
ఆడెత్తుకుంటాను
కింద వారకేమా గెలుక్కుంటా.
లోపల నుంచి అందామని అది ఉడికింటాయి ఉడికిండవు కదా అని.
నా మీద పడారు, అక్కడ పోండి బా.
నడువు నీలో నాకు సగం కూడా లేదు. ఉండు పా.
Why why.
తల్లి నాకు కుట్లు నొప్పిస్తానే పోపా తల్లి.
వద్దు బా.
సుజన్ ఎత్తి రోజు ఆ రోజు కదరా, ఆ రోజు మన బర్త్డే రోజేమా, ఆ రోజు నాకు అదే ఉందే పోలేకుండలే. అది చుట్టు పెట్టుకొని ఉందా నాకే.
ఇంకా దించుతాను చిన్ని.
సుజన్ ఎత్తుకున్నానా బర్త్డే అని ముద్దు పెట్టుకున్నామని ఇంకా అంతేమ్మా. సినిమా మంచి
అది ఇక్కడ చిన్ని చుట్ట చుట్ట చేస్తా.
చాలా ఇప్పుడు వేసద్దు. తీరా తిని బయటకు వస్తుంది.
అత్తైతే యంగ్ స్టార్ లాగుంది.
నేను ఇట్లా ఇది చుట్టాను అంతే. ఏంటి కింద కూర్చుంటా చిన్ని.
దానికి
ఏ బా శాఖ
ప్లేట్ ఇస్తే
ఇది ఆడ పడుతుంది, కింద పడుతుంది, ఈడ పెట్టాలి.
ఈ తర్వాత పాయసం
అంటే ఉంచేకి ఏ దాంట్లో కొంచాలి.
దీంట్లో వస్తావా?
సరే
మళ్ళీ కడగచ్చులే. నల్లా చేతులు నొప్పిస్తానే.
చాలే, దీంట్లో పరువు ఉంటుంది.
వేడి పిండి అనాల, లేకుంటే ఇంకా అది మళ్ళీ చల్లకైతే ఎనగదు.
ఆ తట్టు ఇక్కడ ఉంది. ఇంకా చాలే, చాలు.
మీ అమ్మ అది పెట్టు, నువ్వు అన్నది.
ఏం వద్దులే, ఎవరైనా పర్వాలేదు, ఎవరైనా. నేను దీంట్లోకి వేస్తాను అంట.
ఇది ఎనగదు.
నేనా నేను పల్లా?
మీరున్నారు చూడు, వాళ్ళని చూసి నేర్చుకోండి ఇద్దరు అక్కడ మీరు.
పెద్ద చేయనైనా అంతేనా?
ఓ అబ్బాలే.
నేను చిన్నప్పుడు కూడా ఆడగొట్లాడుతాను. నేను ఆడగొట్లాను, తక్కువే నేను.
నువ్వే ఇప్పుడు కూడా ఇప్పుడు.
ఉప్పు తేపో పోయి, ఉప్పు తేపో ఒకరు.
నేనేం అత్తే ఫస్ట్ కోరుకుంటాను.
లక్కీ ఉప్పండి రేపు
నేను తెచ్చినా కానీ అవుదేవి ఫస్ట్ అత్త తీసుకున్నాకే తెచ్చుకుంటాను. ఏందన్నా కానీ తక్కువే నేను ఇట్లా
చూడలకి రూమ్
ఏం అంత తింటే నేను నేను పోయి
ఎనుపుదామా? వాసన వస్తుంది.
ఇప్పుడు వస్తానమ్మా పప్పు వాసన నాకు.
వస్తుంది.
నేను ఎంత
పప్పు ఉప్పు ఉంగరంత పట్టు.
ఆ కింద పెట్టి పక్క.
ఓ తలపాలు ఉంది.
అది తిప్పేకి లేదంటే అసలు. ఆ కూర టమాటాలు వేసినప్పుడు చూడల్లా, అది ఎంత లోపలికి అన్నాక మళ్ళీ పెట్టినా.
అర్ధ కేజీ ఉందమ్మా దాని.
ఉంటా అర్ధ కేజీ బ్యాళ్ళు వేసిన వచ్చినాయి, అర్ధ కేజీ ఉంటాయి.
బ్యాళ్ళు భలే రేటు మమ్మీ.
మళ్ళీ ఏం చేయాల కావాలి కదా చిన్న అంతమంది. కానీ చూడతా నా దగ్గర వచ్చేది కనుకుతుంది. అది ప్రెజర్ ఇట్లా కుండకి ఇట్లా అనాల.
అవునులే మమ్మీ, నువ్వు నీ అంత ప్రెషర్ ఎవరు పెట్టలేరులే మమ్మీ దానికి.
అది దీంట్లోకి వేసి రామినాక మళ్ళీ అంతా వేసి కలిపితే
అట్లా అట్లా గిన్నెలోనే పెడదాం, లేదంటే కుండలోనే ఉన్నీలే.
ఏంది కుక్క గిన్నెలేకంటే
సరేలే, ఇంకా చాలదమ్మా, ఇంకా ఇంతకన్నా మనల్ని.
అంతేలే.
అని
అట్లే బాగుంది.
వాళ్ళు చేస్తాం కబాబు ఇంకా వెంటనే కబాబు.
కదా. అంతే.
అన్నం ఇంటికాడ చేసుకొచ్చులే.
పట్టుకో నిమిషం.
అన్నం చేయాలంటే ఇంక సాయంత్రం.
అంత అన్నం ఈడ 2 సేర్లు ఉండాలంటే అయ్యేదే కాదు.
ఇది పప్పుకే. కుక్కర్ అయింటే కదా బిర్యానీ అయిపో.
ఇక్కడ ఈ టేస్ట్ రాదులే.
పప్పు దినుసు.
వెల్లుల్లి దీంట్లోకి ఆనియన్స్ ఉన్నాయి, తర్వాత
చూడొద్దు చాలా.
చాలు.
ఆ హ్యాండ్ బ్యాగ్ లో ఉంది ఈడ.
దా.
ఈడే ఉన్నాయి కదా చెప్పులు, లేవంటావు దీనికి చెప్పులు వేసుకోవచ్చు కదా.
లేవనా?
మట్టిలో ఇస్తుంది.
చెప్పులు
ఆనియన్స్ ఏనుండదు, బాగుంటది రోంత. అది రోంతే. నేను మామూలు ఇంట్లో దానికి
కదా అది బాగా
నేను కానీ వేస్తాం ఇంగువ రసంలో పప్పులో బాగుంటది. మంచిది కూడా బాగా అరుగుతాది.
మమ్మీ మమ్మీ
పండ్లకి వేసుకుంటే పండ్లు పోతాయి, పండ్లు ఊడిపోతాయి.
ఆడ కూడా లేమ్మా.
ఎంత ఇది?
చూడు దాని మీద రేట్ ఎంత ఉంది.
92.
ఇంకా మధ్య మధ్యలో తెచ్చుకోవాలనుకుంటున్నా.
చూడు మధ్య మరకలు కదా నువ్వు.
ఇష్టమా నీకు?
సాంబార్
నాకు కూడా ఇష్టం. జంపుకుంటాయి కదా, మిరకాయలు కదా, బ్లాక్ కలర్ మారుతుంటాయి, నాకు ఇష్టం.
డ్రాప్ చేస్తానా?
మమ్మీ మమ్మీ నాకు మధ్య మిరకాయలు అంటే ఇష్టం కాదు మమ్మీ.
ఓనారు లేకుంటే రావు.
ఎత్తనమ్మా.
రై రై.
వంగలేనమ్మా. వడ్డించమ్మా.
నాకు కబాబ్ అని అంటాడు ఇంకా.
వడ్డించమ్మా అంటే ఏందో.
వంగలేనమ్మ మంగళవారం అనిందంట.
ఎనికి కూర్చోది. సన్నగా కొట్టమని.
అలాగే చెప్పిన కబాబ్ తనే.
అయినా.
అయిపోలే, వేసేస్తే గ్యాప్లో వేసేస్తే.
స్మెల్ భలే వస్తుంది.
కాదు.
అంటానా నేను.
స్మెల్ భలే వస్తుంది.
గ్యాప్ ఇలేమంటా, గ్యాప్ ఇకుండా ఎత్తానా అంటానా.
స్మెల్ భలే.
ఏగల కదా మళ్ళా, చాలు ఇంకా మళ్ళీ ఏగల.
ఆ పాప తప్పుతావా ముందర?
నవీనాని ఇద్దరము ముగ్గురు చేద్దాం.
దాంతో చేయాల.
నేర్పిలే ఇప్పటి నుంచే.
ఏదత్తా? ఏ
ఈ స్టెప్ నేర్పిలే చిన్న.
నీ వదినాలు పిలుస్తున్నారు.
వదినలు కదా ఆడబిడ్డ.
ఒంటి గంట అయింది దేవి, ఇంకా 12 అయినా.
అప్పుడు
పిల్లోడు ఉన్నట్టు పొట్టి కట్టున్నాడు వాడు బాగా.
ఇంకేమా పెద్ద టైం ఏం కాలేదు లవ్మా.
టయాన్ని కరెక్ట్ ఇక్కడ వచ్చి కూర్చుంది. ఆడుంటే ఇంకా టైం అయింది పోతాం పోతాం అన్నట్టు. అందుకు ఈ కొత్త మునం అయిపోయిందంటే వాళ్ళు చెప్తారు అయిపోలే.
అర్ధ కేజీ అర్ధ కేజీ వేసేస్తాను నేనైతే దీంట్లో. అయిపోయిన ఎక్కడనే. అంతా ఎట్లా పడాలి కదా దీంట్లో.
లే అట్లా పూలు ఇట్లాంటివి తిన్నాము నిన్న ఈ బుద్ధి అవుతాండి. నిన్న వేరే అంటే నాకే అని కదా ఫస్ట్ లో చెప్పినాను.
ఆ? రాలే.
అందుకే ఈ రోజు రేపు
చింటూ వస్తాడు. ఒక రోజులే.
నన్ను వచ్చి లేపుతాడు లేమే దుబ్బి అని.
మళ్ళీ ఎప్పుడు
మళ్ళా వాడ పండగ అయిపోయినాక ఇంకా ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన టైంకి ఇంకా 2 రోజులు వెనక పోతుంటారు.
అంతే. అయినా ఇదేమి ఇంటర్ కాదేమో, బీటెక్ గానీ.
కనపరాలేదు ఇది ఐదారు చెట్లు అయిపోతుంది.
అయినా నువ్వు కరెక్ట్ పోతాను మీ స్కూల్ అట్లని.
మాది అటెండెన్స్.
లేమే దుబ్బుదానా లేమే దుబ్బుదానా అంటాడు, వచ్చి లేపుతాడు.
కనపడలేదు ఇక్కడ లైటింగ్.
వస్తుందేమో ఇంతకంటే.
ఫ్లాష్ ఇలా.
చేసే ఉంది అది ఆల్రెడీ.
దానే చిన్ని తీసానువా?
ఇట్లా చూడండి అందరూ.
అక్కడ చూడండి, బాగుంది అని చెప్పండి, ఇట్లా బాగుందా లేదా అని.
తీసి నోట్తో కొరుక్కునేది చేతులతో పీక్కుంటావు ఏందని.
ఏయ్, సుజన్, మూత తుడుచుకో, దీక్ష మూత తుడుచుకో. అట్లా ఇంకా చూడు, బాగుందా లేదా చెప్పు. బాగుంది.
కబాబు పప్పు అన్నము మధ్యలో తిన్నట్టు బాగుంది.
అని ఏందో అవే.
రే చెట్లల్లో ఆడుకోద్దండి.
పుదీనా తెచ్చి.
ఏందత్తా పువ్వు అంటున్నావు?
పుదీనా.
మీరు ఇద్దరు పెట్టించుకుంటే నాకు సంబంధం లేదు, నాకు ఒకటే సరిపోతుంది.
మా నాకు గాని కావాల మా
అమ్మ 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 అని అడ.
అమ్మాయిని అందరూ ఎవరైనా కానీ.
కానీ నీకు పీకలేదు, పీక.
ఈ బుద్ధు తిరిగినా ఇట్లా రోజు అట్లా పోయి ఇట్లా వచ్చినారు కదా, రేపు నొత్తాయి జిల్లి కాళ్ళు.
మాకు అలవాట్లేదు కదమ్మా అట్లా దాంట్లో ఇట్లా ఎత్తు తగ్గులు అట్లా.
బండ్లే పోయి బండ్లే పోయి.
రేపు నొస్తాయి చూడు రేపు.
నాకు ఇప్పుడే వస్తాను.
అందులో పిల్లప్పుడు నుంచి కూడా ఎప్పుడు తోటలో పోయిందిలే మేము.
మాకు వింత ఇది చూసింటే నాకు
అట్లా.
ఈ బాబా ఏమంటాడు అనుకున్నావు? శనికాయలు పైన మాకు అది
చిన్నప్పుడు అట్లా.
పైన శనికాయలు కాసేదని ఇంకా మా అమ్మోళ్ళ ఊరు పోయినప్పుడు.
అట్లే అట్లే కొట్టు, అట్లే కొట్టు.
ఇట్లా ఇట్లా కొట్టాల.
మయ్యా.
అమ్మయ్యా.
ఈసారి ఇత్తనాలు వస్తాయి కొట్టు.
ఏందో బర్త్డే చిన్ని విత్తనాలు బొంగుంది.
మేతవి ఇవే ఇత్తనాలు, మేత ఇత్తనాలు, మేత బొలసలే దీంట్లో.
వాంచు. అది అది మునక్కాయ చెట్టు కదా? అద్దానే ఇది.
బాగానే ఇచ్చినారు ఈడ. వెయ్యే. అదే పట్టినప్పుడు ఆడుండే.
అత్తమే ఇత్తనాలు బాగా బలిసినాయి చూస్తావా?
ఇదేరా, ఇదే బాగా విత్తనాలు ఇదే.
తీసుకోమంటారు ఇంకా.
ఏం చెప్తున్నావు? ఒకటి కొనకపోతే చాలు, ఏం చేస్తావా?
ఏంటి ఇవి?
ఏం విత్తనాలు ఇవి ఇట్లనే కదా?
ఏమి విత్తనాలు అవి?
కర్ర విత్తనాలు.
సొరకాయ అంట.
ఇవి ఇంకా చిన్నవి చిన్నవి.
అంటే ఎట్లా తీగ దిక్కోలా ఆడవికల్లా?
మా అమ్మ చెట్లల్లో ఎందో ఏరుతాంది. జుట్టు బీకిపోయింది ఆల్రెడీ. లైన్ గా పోతున్నారు వలస కూలీలాగా.
ఇదేంటి?
చెప్పిన గజ్జిందంటే.
ఇదే చెండు పూలు అయిపోయింది మొన్న. చెండు పూలు అయిపోయింది, ఇదే పల్లి.
చెండు పూలు గాయస్.
చెండు చట్నీ.
కాదు మమ్మీ, అవి అయిపోయినా కూడా అవి వేస్తారు కదా ఎండబెట్టి ఎరువు. అదే మనం మిద్ది మీద వేస్తా ఉంటాం కదా.
కూలీలు పెట్టి కట్టిస్తానే అదంతా కొనకచ్చి కట్టెలు కొనకచ్చి.
ఏం పుల్లెట్లు ఇట్లుంటాయి? కాదు, పువ్వులు అంతా కుసుమే కనిపిస్తుంది.
లేకపోతే పాటలేం మంచిగా ఆడాల్సింది కదా నీకు పెట్టిన.
ఇప్పటి వరకు వీడియో చూశారు కదండి. మీకు వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. మీకు ఇలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ విధంగా వంటలు చేస్తూ మీకు కనిపించే వీడియోలు కావాలంటే కూడా కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ కూడా చేయడానికి ప్రయత్నిస్తాను. మీరు ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. బాయ్ అండి.